కృష్ణాజిల్లా Gannavaram పంచాయతీలో సర్పంచ్ నిడమర్తి సౌజన్యపై వేటు పడింది. గత వైసీపీ ప్రభుత్వంలో సుమారు 1.32 కోట్ల పంచాయతీ నిధులను కూడా దుర్వినియోగం చేసినట్టుగా అధికారులు గుర్తించారు. దీంతో సర్పంచ్ పదవి నుండి కూడా తొలగిస్తూ కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ పాలడుగు నానికి తాత్కాలికంగా సర్పంచ్ బాధ్యతలను అప్పగించారు.
తేజ్, కార్తిక్, రాకేష్,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే.
ప్రిన్సిపాల్ గారి చేతుల మీదుగా మన గ్రామ సర్పంచి నా సౌజన్య గారికి, నిర్మతి నాగేశ్వరరావు గారికి.
అజయ్ అజయ్ పాయింట్ ఇది బొంగపిల్ల పాయింట్ స్నాక్స్ ఓపెన్ చేయండి. స్నాక్స్ ఇచ్చేయండి మేడం. తేజ మేడం, బాయ్స్ దగ్గర రాంబాబు గారు, బాయ్స్ దగ్గర కొంచెం అక్కడ నిలబడి వాళ్ళకి స్నాక్స్ ఇచ్చే ఏర్పాటు చేయండి. టీచింగ్ స్టాఫ్ కొంచెం అక్కడ బాయ్స్ దగ్గర కౌంటర్ దగ్గర నిలబడండి సార్. షారూక్ వచ్చాడా?
Sir one more sir. Okay, ఒకసారి ఇటు చూడండి. కిషోర్ గారు, కిషోర్ గారు ఇక్కడ నుంచి చూడండి ఒకసారి.
యేసుబాబు గారు మరి మాజీ స్టూడెంట్, అలాగే ఫుట్బాల్ ప్లేయరు,
అమ్మ ఒకసారి రాజు సార్ అన్న ఒక నిమిషం. కిషోర్ గారు
హై స్కూల్కి అలాగే కాలేజీకి కూడా ఎన్నో పథకాలు తీసుకొచ్చిన యేసుబాబు గారు కూడా.
ఓకే.
రోజు ఆ రూమ్లోకి
సార్ ఒకసారి అందరూ చూడండి. స్టైల్ స్టైల్ ఏ నాయన ఉంచలేకపోతున్నాడు.
ఎస్కే బాజీ, గణేష్.